ఆన్ చేసా ఆన్ చేసి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఈ పుష్యమాసం జనవరి నెల ఇక్కడ మకర రాశి వారికి ఎలా ఉంది? మకరానికి అధిపతి అయినటువంటి వాడు శనిదేవుడు. శనిదేవుడు ఎక్కడున్నాడండి? ధనమందు ఉన్నాడు. ధనాధిపతి ధనమందు ఉన్నను విశేషమైన యోగము. ఇక్కడ చాలా జాగ్రత్తగా చెప్తాను చూడండి. మకర రాశిలో పుట్టడం కూడా ఒక యోగమే. మకర రాశి మకర లగ్న జాతకులు విపరీత రాజయోగ కారకులు అన్నారు. ఇది శాస్త్రం చెప్తుంది, నువ్వు నేను చెప్పింది కాదు. మకర రాశి అన్నా మకర లగ్నం ఉన్నా వృషభ లగ్నం ఉన్నా వీళ్ళేముందంటే విపరీత రాజయోగ. ఎలా ఉన్నా సరే అది అక్కడ ఉన్నటువంటి గ్రహాలు వీళ్ళకి వీళ్ళే రాజులు అయినప్పటికీ కూడా ఇక్కడ బాగా చెప్తున్నాను వినండి, చాలా ఇంపార్టెంట్. ఏలినాటి శని ప్రభావము. ధనమందు ఉన్నాడు శని, నీకు తిరుగులేదు, నువ్వు పట్టుకుందంతా కూడా నీకు నువ్వే సాధిస్తావు. కానీ అనుకోలేని సమయంలో అనుకున్నట్టుగా ఒకటైనా మైండ్ పనిచేయదు, ఏం చేస్తున్నారో తెలియదు, అలాగ ముద్దులాగా ఉంటారు. శుక్రుడు అప్పుడు ఎంటాడుతున్నాడు, చెప్తున్నాడు, అరే బాబు జాగ్రత్తగా ఉన్నాడు. ఏదంటే మత్తు పాట కూడా వచ్చి మత్తు వదలమనే ఏదో పాట కూడా వచ్చింది. అలాగే వీళ్ళకి మత్తు ప్రేరేపిస్తుంది. శనితాలు తిరిగిన మందబుద్ధి, మందగ్రహము. దేవుడు మంచివాడే, కానీ ఆ ప్రభావాన్ని మన మీద పడితే మనం ఎలా ఉండాలి అన్నది ఒకటి సెన్సిటివ్ ఆలోచించాలి. ఒక సమయానికి సూర్యోదయం కాకుండానే లేవడం నేర్చుకోండి. విద్యార్థులు కూడా చెప్తున్నాను, పెద్దవాళ్ళకి చెప్తున్నాను, రోగిష్ఠులు కూడా చెప్తాం. ఎందుకంటే సూర్యకా ఏ పశుపక్షాదులు కూడా సూర్యకాంతిలో నిద్రించవు. మీ ఇంట్లో ఆవులు ఉన్నాయా? అవి ఏమో ఉదయం సూర్యోదయం తర్వాత పడుకున్నాయా? ఒకసారి చూడండి. పశువు ఇంట్లో ఏమైనా పెంపుడు జంతువులు ఉన్నాయా? ఆ సూర్యోదయానికి పడుకుంటున్నాయా తిరిగి ఉన్నాయా చూడండి. మానవుడు ఎందుకు ఆ విధంగా ప్రవర్తిస్తున్నాడు? ఒకసారి క్వశ్చన్ మార్క్ వేసుకోవాలి. క్వశ్చన్ మార్క్ వేసుకునేటంటే సూర్యకాంతి ఎప్పుడైతే మన పైన పడినప్పుడు మన కాలకృత్యాలు పూర్తి చేసుకొని దైవాన్ని పూర్తిగా నమ్ముకున్నామో ప్రభావాలు, ఈ గ్రహతాలక ప్రభావాలు. గ్రహణం అంటే ఏంటి? మన శరీరాన్ని చుట్టుకున్నటువంటి బంధన. ఈ ప్రభావాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. నీకు నువ్వుగా వాటిని కంట్రోల్ చేసుకోకపోతే పరిస్థితి ఏంటి? నువ్వు కంట్రోల్ చేసుకోవాలి. మందగ్రహం ఉంది, నాకు ఏం నాడు శని ప్రభావం అండి, నా బతుకు ఇంతేనండి, అది తప్పు. శని తాలూకా ప్రభావం ఆడక్కడే ఉంటాడు. అందుకంటే ధనాధిపతి ధనమందు ఉంటే విశేషమైన యోగం అండి. ఇక్కడ చూసుకున్నాను, మరి అదే ధనమందు శని ఉన్నాడే. శని స్వచ్ఛాత్రాధిపతి. నువ్వు చాలా పట్టుకు, ఆవిడ పట్టు ఎలా ఉందంటే అంతకన్నా గొప్పవాడు అనమాట. నువ్వు ఏదైనా సాధించగలవు అన్నది ఒక నానుడు ఉంది అక్కడ. సాధించాలి, సాధించగలవు. మందబుద్ధిని పక్కన పెట్టాలి. మందగ్రహమే, ఆ మందాన్ని తీసేసావంటే నువ్వు అక్కడ ఏమయ్యావు? షార్ప్ అయ్యావు, ఆ గొప్పది గొప్పవాడు అయ్యావు. శని తాలూకా ప్రభావంలో కూడా నేను ఇంత పద సాధించాను అన్నటువంటి, ఎందుకంటే శుక్రుడు ఉన్నాడు, యోగకారకుడు, నీకు హెల్ప్ చేస్తున్నాడు. శని కూడా హెల్ప్ చేస్తాడు. నువ్వు వాటికి నువ్వు వాటిని నువ్వు అట్రాక్ట్ చేయలేకపోతున్నావు. నీకు నువ్వేముందంటే దాన్ని స్టాప్ చేసుకుంటున్నావు. నేను ఇంతే, నా బతుకు ఇంతే, నేను ముందుకు వెళ్ళలేను. ఆ నీరసిస్తే నీరసం అనేది నాశనం. ఆశపడడం అభివృద్ధి, నిరాశ నాశనం అన్నాడు అక్కడ. ఆశపడితే అభివృద్ధి, దురాశ దుఃఖం. అందుకని జాగ్రత్త భయం నాస్తి. జాగ్రత్తగా మనం తీసుకున్నట్టుగైతే భయం అనేది ఉండదు. ఆరోగ్య సమస్యలు ఇక్కడ శుక్రుడు కలిసి ఉన్నాడు, రెండో హెచ్చరికలు ఒకటి ఉన్నాయి ఇక్కడ, బాగా ఆలోచించండి. శుక్రుడు ఉన్నటువంటి శని ఏం చేస్తున్నాడంటే ఆరోగ్య సమస్యలు తెచ్చిపెడుతున్నాడు. చాలా జాగ్రత్తగా కంట్రోల్ చేసుకోవాలి. ప్రతి నిమిషం ప్రతిరోజు కూడా మీరు మీ ఆరోగ్యం మీద మీరు శ్రద్ధ వహించాలి. ఆరోగ్యం మీద శ్రద్ధ వహించకపోతే చెయ్యి జారిపోతుంది. చాలా జాగ్రత్త. ఇక్కడ రాహు ఉన్నాడు, మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఈడు తయారయ్యాడు. ద్వితీయాధిపత్యంలో రాహు అంటే అక్కడ ఏముందంటే కుటుంబాధిపత్యం ఎటువంటిదో తృతీయాధిపత్యం కూడా అటువంటిదే. సప్తమంలో నోటి కుజుడు, సప్తమాధి ప్రతి గ్రహానికి కూడా సప్తమ దృష్టి భావం చూడాలి. ఎందుకంటే ఈ గ్రహకు ఆపోజిట్ గ్రహం ఏ విధంగా ఉంది, నీచబడిందా, ఉచ్చ స్థితిలో ఉందా, ఉచ్చ స్థితిలో ఉంటే మనం అందుకే ప్రతి గ్రహానికి ప్రతి రాశికి సప్తమ దృష్టి ప్రభావం మనం తప్పనిసరిగా చూడాలి. అక్కడ కూడా అది మైనస్ పాయింట్లోకి వచ్చింది. ఒకటే పాయింట్, నీవు స్వచ్ఛాత్రాధిపతి, నీ రాశి తాలూకా ధనకారకుడైనటువంటి వాడు ధనమందు ఉన్నాడు. అయినప్పటికీ కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే చాలా మంచిది. కాబట్టి ఎన్ని జాగ్రత్తలు తీసుకుంటే అంత మంచిదో నీకు నువ్వుగా డిసైడ్ చేసుకో. రైతాంగానికి చెప్పాను చాలా ఇబ్బందులు ఉన్నాయి, ఆ ఇబ్బంది నుంచి దాటాలి. విద్యార్థులు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, అవి దాటాలి. అంటే ఏంటంటే గ్రహ తాలూకా గోచారం బాగోలేదు కాబట్టి ఈ గ్రహశాంతి చేసుకోండి. శనివారం పూట స్వామిని ఆరాధించండి, అన్ని రకాలుగా శుభఫలితాలు వస్తాయి. మళ్ళీ మరో ఎపిసోడ్తో ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఓం శాంతి.